అదే నీకేం చెప్పాం?
ఏం చెప్పారు చెప్పండి? ఏం చెప్పారు? మేడం వచ్చారా అన్నాను. ఏమన్నారు మీరు?
ఫీల్డ్కి వెళ్ళారని చెప్పాం.
ఏమండి ఫీల్డ్కి వెళ్ళారండి.
ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళారని చెప్పాం.
ఏరియా చెప్పండి, వెళ్తాను. ఏరియా ఎక్కడండి?
వెళ్ళండి, మెట్టుకూరు వెళ్ళారు.
ఏమండి మెట్టుకూరు ఏరియా చెప్పండి, ఎక్కడ చెప్పండి, వెళ్తాను నేను.
మెట్టుకూరు వెళ్ళారు చూడండి, మెట్టుకూరు
ఇప్పుడు ఆవిడ బస్సు దిగుద్ది, ఫోటో తీస్తాను, చూస్తాను నేను.
దీని దీని దీని
అది ఆవిడ బస్సు దిగుద్ది, వస్తుంది లేదు చూస్తాను ఆవిడ. నేను నాలుగైదు సార్లు తీసిన ఫోటో. ఆవిడ కాకినాడ నుంచి వస్తుంది ఆవిడ.
ఓకే ఓకే.
మరి నాకు దీని రిప్లై ఏంటండి మీరు చెప్పండి. రిప్లై ఇచ్చారు నాకు ఇవ్వండి.
ఎట్లా ఇస్తారు ఇప్పుడు? ఇస్తారు, మీకు ఉన్నామని చెప్పాను, వచ్చారని చెప్పాం కదా.
నేను కంటిన్యూ మూడు కంటిన్యూ కంటిన్యూగా మూడు రోజుల నుంచి వస్తున్నాను నేను. కంటిన్యూగా మూడు రోజుల నుంచి వస్తున్నాను నేను.
నేను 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 వచ్చారీనా? నేను వచ్చారా? నేను వచ్చారా?
ఎన్ని రోజులు వచ్చింది చెప్పండి. కంటిన్యూగా మూడు రోజుల నుంచి వస్తున్నాను నేను.
నేను వచ్చారా?
ఏ రోజు వచ్చినా సరే మేడం ఇంకా రాలేదు, మేడం ఇంకా రాలేదు అంటున్నారు మీరు.
నిన్న నిన్న మీరు వచ్చారా అంటున్నా. నిన్న నేను వచ్చారా?
ఎవరో నిన్న వచ్చాను, మొన్న వచ్చాను, నేను వచ్చాను.
నేను వచ్చారైనా
నిన్న వచ్చాను, మొన్న వచ్చాను నేను. అడగండి,
అమ్మా?
మేడం గారి రూమ్ ఇదేనండి.
చెప్పండి. నేను నిన్న వచ్చాను, మొన్న వచ్చాను నేను.
అది తోటలకు సంబంధించింది
ఇది ఎక్కడ పక్కన
అంటే పబ్లిక్కి మీరు చెప్పి రెస్పాన్స్ అదేనా? పబ్లిక్ చెప్పి రెస్పాన్స్ అదేనా మీరు?
ఏది పబ్లిక్ చెప్పేది?
నిన్న వచ్చాను, మొన్న వచ్చాను, మేడం రాలేదు.
నిన్న ఎక్కడ వచ్చారు మీరు?
నేను వచ్చాను, నేను వచ్చాను, నిన్న వచ్చాను, మొన్న వచ్చాను నేను.
నేను వచ్చారు ఇద్దరు పక్కన, మా పక్కన.
నిన్న వచ్చాను, మొన్న వచ్చాను నేను. రోజు వస్తున్నాను నేను. ఆయన ఏమన్నారు? మీ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేస్తానండి అన్నారు. చేయలేదు. ఎన్నిసార్లు తిరగాలి మేము? పబ్లిక్ ఎన్నిసార్లు తిరగాలి?
నువ్వేం చేస్తావు వీడియో దాంట్లో?
తీస్తాను, వీడియో తీస్తున్నాను, నా ఇష్టం. పబ్లిక్ తీస్తాను నేను, ప్రెస్ రిపోర్టర్ నేను. నాకు కంప్లైంట్ ఇచ్చుకోండి, ఆర్డీఓ కంప్లైంట్ ఇచ్చుకోండి, ఇచ్చుకోండి, మీరు ఇచ్చుకోండి, నేను ఎందుకు ఇస్తాను?
ఎక్కడ వీడియో పబ్లిక్ ఇచ్చుకో. నువ్వు తీగేకపోతే తీకు, తీగు, నువ్వు తీకు.
తీస్తాను. ఎవరో మరి కంప్లైంట్ ఇచ్చుకోండి పోనీ, కంప్లైంట్ ఇచ్చుకోండి పోనీ, మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి పోనీ, పబ్లిక్ వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చుకోండి.
ఎందుకు చేస్తున్నావు వీడియో? ఎందుకు చేస్తున్నావు చెప్పు. రమ్మని ఇస్తాను నేను అన్నది నీ మీద.
నా నాకు రిప్లైకి ఏం జవాబు అని చెప్పి మూడు రోజులు తిరుగుతున్నాను కంటిన్యూగా నేను.
ఇస్తారు ఇస్తారు నీకు ఇస్తారు ఇస్తారని చెప్పాను కదా.
ఏంటి మూడు ఏంటి మూడు రోజుల నుంచి వస్తున్నాను, మేడం గారు లేరని చెప్తున్నారు మీరు.
నేను వచ్చాడు ఈయన ఎవరిని కలిసారు?
వచ్చాను, నిన్న వచ్చానండి, మొన్న వచ్చానండి.
ఎవరిని కలిసారు?
ఎవరు నేను కలిసి మిమ్మల్ని కలిసాను, మిమ్మల్ని అడిగాను, ఆయన్ని అడిగాను, ఇంకొక ఆయన్ని అడిగాను, మిమ్మల్ని అడిగాను.
ఎవరిని అడిగా?
కొంచెం గౌరవంగా మాట్లాడండి. ఎవరిని అడిగావు కాదు, ఎవరిని అడిగారు అనాలి. గౌరవంగా మాట్లాడండి.
ఓ నేను ఎక్కడ వచ్చావా నువ్వు? నేను వచ్చావా?
ఎవరో గౌరవంగా మాట్లాడాలి.
నేను వచ్చావా నువ్వు?
ఇప్పుడు మీరు పబ్లిక్ సర్వెంట్.
నువ్వు నిన్న వచ్చావా?
వచ్చాను, మొన్న వచ్చాను, రోజు వస్తానే ఉన్నానండి నేను.
మీరు అలాగా అలాగా
ఎవరో రోజు వస్తున్నానండి నేను. కొంచెం పబ్లిక్ తోటి గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి.
గౌరవం మేడం, నీకు ఇచ్చిన గౌరవం ఇచ్చాం, నీ గౌరవం ఇచ్చావు, నీకు నీ గౌరవం ఇచ్చావు.
ఎవరో వచ్చావా నువ్వు, వచ్చావా నువ్వు, అదేంటిది? ఎవరో
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు గౌరవంగానే మాట్లాడా.
మరి ఇందాక మరి నువ్వు నువ్వు అంటున్నారేంటి మరి?
నువ్వు అనలేదు, ఆయన వచ్చారని అడిగాను.
ఎవరో నీకు చెప్పాల్సిన మళ్ళీ నీకు నీకు నువ్వేంటి? కొంచెం గౌరవంగా మాట్లాడండి.
ఏం చెప్పాల్సిన పని ఏం లేదు, ఏం చెప్పాల్సిన పని ఏం లేదు.
ఎవరో నేను పబ్లిక్ అయ్యా స్వామి, మీరు సమాధానం చెప్పాలయ్యా మీరు.
ఇప్పుడు పబ్లిక్కే నీ నీకు కావాల్సిన అధికారులు అడుగు, నీ అది నీకు కావాల్సిన అధికారులు అడుగు.
ఎవరో అది అలాగని చెప్పాలి. మాకు సంబంధం లేదని మీరు చెప్పాలి. మరి మీరు ఎందుకు గొరిగించుకోవడం?
సమ్మాను నువ్వు ఎవరిని అడిగావు?
ఎవరో మేడం అడిగాను నేను,
నీకేం చెప్పావు?
స్వీ ఫీల్డ్కి వెళ్ళారు అన్నారు అన్నారు.
అదేగా చెప్తే ఇంకేంటి?
మరి మూడు రోజుల నుంచి వస్తున్నాను కదా మరి నేను. నేను మూడు ఎవరో పోనీ ఎప్పుడు కనపడ్డాను?
మూడు నాకు అది నీకు నేను కనపడదు నాకు. నువ్వు మేము రాలేదు, మొన్న వచ్చారు.
మొన్న వచ్చారు. నేను మీకు కనపడకపోతే రానట్టా? మీకు కన మీకు మీకు నే ఏమండి ఏమండి మేము పబ్లిక్ మేము పబ్లిక్ ఏ టైంలో వస్తామో మాకు తెలియదు.
కనపడలేదని కాదు, నేను అడిగినప్పుడు మేడం మీరు ఎందుకు రాలేదు? మీరు మేడం అడిగారు నిన్న, మేడంని అడిగారా?
వచ్చి అడిగాను, రాలేదన్నారు.
ఏమన్నారు? నిన్న నిన్న అడిగారా మీరు?
అడిగారు, అడిగాను, మేడం ఇంకా రాలేదన్నారు. సేమ్ ఇదే టైంలో వచ్చాను నేను.
మీరు అబద్ధం ఆడకండి, మీరు అబద్ధం ఆడకండి.
నేను అబద్ధం ఆడాల్సిన పని లేదే, మేము ఎందుకు అబద్ధం ఆడతాం?
మీరు అబద్ధం నువ్వు డ్రామా క్రియేట్ చేయగానే ఇంకా ఇంక డ్రామా క్రియేట్ చేయకు.
ఎవరో ఆ? నువ్వు నువ్వు అనొద్దు స్వామి, అర్థమైందా?
స్వామి నీ చెప్తే నేను.
నువ్వు నువ్వు అనొద్దు పబ్లిక్ని.
నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయకు, అర్థమవుతుందా?
ఎవ- ఇష్టం వచ్చినట్టు కాదు, మేము అడిగినప్పుడు సమాధానం చెప్పడం వరకే మీరు.
ఉమ్, సరే నీకు మర్యాద ఇచ్చావు, నువ్వు కూర్చో.
అదే స్వామి, నువ్వు నువ్వు అనొద్దు స్వామి, నువ్వు నువ్వు అనొద్దు స్వామి, గౌరవంగా మాట్లాడండి.
ఎవరు వస్తారు, కూర్చో. సరే కూర్చో స్వామి, కూర్చో.
అది గౌరవంగా అనండి.
ఓకే, కూర్చో.
ఉండమని.